ఏం సూరయ్య?
ఏ రంగయ్య, నీ చేనుకాలం ఇంకా తవ్వలేదు? వారం రోజులు కాలువకు నీళ్ళు వస్తాయంటున్నారు.
చూద్దాం, నీళ్ళొచ్చేలోగా కాలువ తవ్వలేమా?
ఎప్పుడు వ్యవసాయ రంగంలో ముందుండేవాడివి ఈసారి.
అలాంటిదేం లేదు.
అవును, ఏమి విత్తనం వేద్దాం అనుకుంటున్నావు?
ఇంకా ఏది నిర్ణయించుకోలేదు. సరే, మీ పని కానివ్వండి, చేను వరకు వెళ్ళొస్తా. పని బాగా చేస్తున్నట్టున్నారు.
ఆ, అవును, ఈ మధ్య కలుపు బాగా పెరిగినట్టుంది.
అవునవును, సరే వెళ్ళొస్తా.
రంగయ్య వ్యవసాయం అంటే ప్రాణం తీసుకుంటాడనుకో.
ఆ, ఎంత ప్రాణాలు తీసుకున్నా మరీ అంత ఆశ పనికిరాదు. దాదాపు పది ఎకరాల పైగా కౌలు చేస్తున్నాడు. ఇవాళ పెట్టుబడి అంటే కళ్ళు తిరుగుతాయి అనుకో.
అని మానుకోవడం లేదుగా.
సర్లే పొలుగై.
అమ్మా, ఎప్పుడు ఈ పాత చీరలు కుట్టుకోవడమేనా? చిన్నమ్మ చూడు ఎట్లాంటి మంచి చీరలు కట్టుకుంటుందో.
ఆమెకేమమ్మా, వాళ్ళైనా ఉద్యోగస్తుడు, ఏమైనా కొనివ్వగలడు.
ఆ ఎప్పుడు ఇదే మాట అంట. నాకు ఈ స్కూల్ డ్రెస్ తప్ప ఇంకేమన్నా ఉన్నాయా? గట్టిగా మాట్లాడితే రేపు వచ్చే పండగ కొనుక్కున్నామంట.
పిచ్చి తల్లి, నీకు తెలియదమ్మా మన కుటుంబ పరిస్థితులు.
ఏమో, రేపు వచ్చే పండక్కి నాకు కొత్త బట్టలు కొనియాల్సిందే.
సరే తల్లి, ఈసారి మీ నాన్నకి గట్టిగా చెప్తాను.
అమ్మా అమ్మా ఏమైందమ్మా? అమ్మా అమ్మా ఏమైందమ్మా? అమ్మో రక్తం! అమ్మా అమ్మా ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏం లేదమ్మా, ఏం లేదు.
ఏం లేదంటావేంటమ్మా? ఆ రక్తం ఏంటి?
నాన్నకు చెప్పకు, నాన్నకు చెప్పకు తల్లి.
అమ్మా
కుటుంబరావు గారు, కుటుంబరావు గారు.
ఎవరు? నువ్వా రంగయ్య? రా కూర్చో. నేనే నీ వద్దకు రావాలనుకుంటున్నాను. ఏ నిలబడ్డావే, కూర్చో.
కూర్చోవడానికి రాలేదు, ఓ మాట చెప్పిపోదామని వచ్చాను.
ఏమిటబ్బా?
మరేం లేదు.
అబ్బా ముందు కూర్చో. ఇప్పుడు చెప్పు.
ఏం లేదండి, ఈ సంవత్సరం మీ పొలం కౌలుకు చేయదలుచుకోలేదు.
అదేమిటి?
అవునండి, ఎందుకో నాకు భారం అనిపిస్తుంది.
భారమా? నేనేమైనా నీకు ఇబ్బంది కలిగించానా?
లేదు లేదు,
మరి పోనీ నీ వద్దంత పెట్టుబడి లేకపోతే నేనే పెట్టుబడి పెడతాను.
అయినా ఈ సంవత్సరానికి కాదనుకుంటున్నాను, ఎవరికైనా ఇచ్చుకోండి.
ఒక విషయం, కౌలుదారులకు చెందేవన్నీ నీకు ఇవ్వటలేదు, నేనే తీసుకుంటున్నాను. పోనీ ఇప్పటి నుండి అవన్నీ నీకే చెందేటట్టు రాసిస్తాను, సరేనా?
అది కూడా కాదు.
అది కాదు ఇది కాదు, మరి ఇంకేంటి?
ఏది కాదు.
మరి ఇంకేంటి? ఏం ఆలోచిస్తున్నావు? చూడు రంగయ్య, పండినా పండకున్నా అందరిలా కాకుండా నేను అడగకుండానే నువ్వు రెండు బస్తాలు నాకు అదనంగా ఇస్తున్నావు. పోనీ నీకు ఈసారి తోచినంత ఇచ్చేయి.
అయినా నా వల్ల కాదు, మరొకరికి ఇచ్చుకోండి.
రంగయ్య, అంతేనంటావా? నాకు నీలాంటి వాడు దొరకటం కష్టమయ్యా.
ఎంత మాట!
మాట కాదయ్యా, నిజం.
అది మీ నమ్మకం. మరి నేను వెళ్ళొస్తాను.
నువ్వు అంతగా అంటే నేనేం చేయగలను?
కాఫీ తీసుకో, కాఫీ తీసుకోరా. తలకు మించిన భారాన్ని నెత్తిమీసుకున్నావు, అప్పులు పాలయ్యావు. తిండి తిప్పలే లేకుండా పొద్దస్తమానం ఆలోచిస్తూ కూర్చుంటే ఆరోగ్యం దెబ్బతింటుందిరా
అదే ఏం చేయాలో అర్థం కావటం లేదు.
అని ఇవాళ అనుకుంటే ఎలా? పది లక్షలకు పైగా అప్పు ఉందంటున్నావు. అది తీర్చాలంటే ఒకటే మార్గం, ఉన్న ఎకరం అమ్మేసుకో, అంతకన్నా చేసేది ఏమీ లేదు.
ఉన్న ఆ ఎకరం అమ్మేస్తే
అమ్మకుంటే బాకీ ఎలా తీరుతుంది?
నాన్న నాన్న.
ఏం తల్లి ఎలా వచ్చావు?
ఏం లేదు తాతయ్య, ఇక్కడ నాన్న ఉన్నాడేమో అని అమ్మ చూసిరా అని పంపింది.
ఏమరా, ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా?
ఏం జరిగిందని గొడవ పడతాం?
ఏ ఏ పరిస్థితుల్లో భార్యాభర్తలు గొడవ పడతారో నాకు తెలుసు.
సరే, నేను వెళ్తున్నా, పదమ్మా.
ఏ ఆ పిల్లకి ఎప్పుడు ఆ బట్టలేనా? ఏ వేరే బట్టలు ఏమి లేవా? సమస్యలతో కృంగిపోవడం కాదు, బయటపడే మార్గం ఆలోచించాలి. నువ్వు ఎలా ఉండేవాడివో, ఎలా చిక్కిపోతున్నావో నిన్ను చూస్తేనే అర్థమవుతుందిరా.
నీకు అలానే అనిపిస్తుంది రే. సరే పదమ్మా.
ఏమో అనుకున్నా, నువ్వు కూడా జోక్స్ బాగా పేలుస్తున్నావే.
ఆ పేలను ఇప్పటికే మన పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుంది. ఆ మాత్రం అనలేను.
అంటే నా వెధవ ఆలోచనలన్నీ నీకు వచ్చాయన్నమాట.
చీచి ఎదవాలగిందేంటి?
ఏ మా నాన్న వస్తున్నాడు.
ఇంకా కాఫీ టిఫిన్లు కాలేదనుకుంటాను.
చంద్రబాయ్, ఆయన అంత ఆశపడేవాడు కాదు.
ఏమో నాకెందుకులే, ఆ ప్లేట్ ఇలా ఇవ్వండి.
ఒకటి ఏ చిన్నాడా,
కాస్త ముందొస్తే టిఫిన్ చేసేవాడివే కదా నాన్న.
ఇప్పుడు టిఫిన్కి ఏం కానీ నీతో పని వచ్చాను.
నాతో పని
అత్తయ్య ఊరు వెళ్ళిందిగా, ఇక్కడికి వచ్చి అన్నం తినొచ్చుగా.
అంత మాట అన్నావు చాలే అమ్మా.
ఆ వచ్చే పని ఏమిటో మీ అబ్బా కొట్లు మాట్లాడుకోండి.
అది అంతేలే నాన్న, నువ్వు కూర్చో.
చిన్నాడా, పెద్దాడు బాగా అప్పులు పాలయ్యాడురా.
ఎంతంట?
దాదాపు పది లక్షల పైన అంట.
అంత బాకీనా? పెద్ద భూకంబందుల్లో నేనే వ్యవసాయం చేస్తున్నట్టు విర్రవీగాడు. కౌలు చేసే వారికి లాసులు వస్తున్నాయని తెలిసి కొందరు వ్యవసాయం మానుకుంటుంటే వీడు మాత్రం ఈ గిన్నె అంత మైగా ఏం చేస్తుంది?
ఒరేయ్, ఇప్పుడు అదంతా ఎందుకు? జరిగిందేదో జరిగిపోయింది. ముందు వాడు ఒడ్డును పడే మార్గం చూడు.
అయితే నన్నేం చేయమంటావు?
ఏం లేదు, నీ చేను ప్రక్క చేనే కదా, అది కలుపుకొని వాడు బాకీ తీర్చు.
పది లక్షల పైన అప్పు ఉందంటున్నావు. నా వల్ల కాదు, అంత డబ్బు నా దగ్గర లేదు. నేనే నా పొలం అమ్ముకోవాలనుకుంటున్నాను.
నిజమా?
అవును, ఇవాటి రోజున వ్యవసాయం చేయటం శుద్ధ దండగా.
అది పనికి మాలిన వాడు కూసే పోతరా.
నీ రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. పెట్టుబడి పెట్టిన ప్రతి పైసాకి లాభ నష్టాలు సరిచూసుకుంటున్నాడు. లక్షలు పెట్టుకుంటున్న పొలానికి పెట్టిన పెట్టుబడి రావటం లేదు.
అవునరా, ఉద్యోగంతో పాటు నువ్వు వడ్డీ వ్యాపారస్తుడివి అయ్యావు. అన్ని లెక్కలు నీకు బాగా తెలుసు. ఒరేయ్, అందరూ నీలానే లెక్కలేసుకుంటే పొలం పండించేది ఎవరు, కడుపుకింత తిండి పెట్టేది ఎవరు? దేశానికి వెన్నెముక అన్నదాత. ఒకనాడు లాల్ బహదూర్ అన్నాడు, జై జవాన్ జై కిసాన్ అని.
నానా, చరిత్ర మనకొద్దు. తండ్రిగా ప్రతి బిడ్డ క్షేమం కోరుకుంటాడు, నేను కాదనను. నాకు ఆఫీస్కి టైం అవుతుంది. నువ్వు అడిగే కనుక చెబుతున్నాను. ఆ ఎకరం ఐదు లక్షలకి ఇస్తే తీసుకుంటాను.
ఏయ్, స్కూటర్ తాళాలు తీసుకురా.
ఇగోనండి తాడు.
ఇంటి దగ్గర దిగబడతారా?
నోరు పడిపోయింది కానీ కాళ్ళు పడిపోలేదురా. నీకు ఆఫీసుకు టైం అయింది కానీ త్వరగా వెళ్ళు.
చూసారా ఎక్కువ మాటలు?
పోనీలేవే, ఈయంతో మనకెందుకు?
రంగయ్య, ఎప్పుడు వచ్చినా ఇదిగో ఈ పంట ఆ పంట అంటూ సంవత్సరాలు గడుపుతున్నావు కానీ ఇంతవరకు ఒక నోటైనా రద్దు చేసావా?
ఎప్పటికప్పుడు ఏదో విపత్తులు, పంట దిగుబడి రాకపోవడం, ధాన్యానికి సరైన ధర లేకపోవడం. మీకు తెలియందేముంది
అని ఎంతకాలం ఆగనయ్యా. ఇప్పటికి నోటు వెళ్ళిపోయాక రెండు సార్లు తిరగ రాశావు. డబ్బు తీసుకునేటప్పుడు చెప్పేది ఒకటి, ఇవ్వకుండా చెప్పే సాకు మరొకటి. ఆగేది లేదు. రెండు రోజుల్లో దావా పడేస్తా, ఆపై నీ ఇష్టం.
తొందరపడకండి, కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఇబ్బంది పడుతున్నాడుగా, ఇస్తాడులే.
ఇంకా నా వల్ల కాదు. ఇదిగో ఇది చూడు, దీనికి ఎంత ఖర్చు అవుతుందంటావు? నీ మీద నమ్మకంతో ఇచ్చానయ్యా, ఇంత కాలయాపన చేస్తావనుకోలేదు. చూడు, ఖచ్చితంగా పదిహేను రోజులు టైం ఇస్తున్నా, తర్వాత కోర్టు నోటీసులు చేతికి అందుకుంటావు.
ఏ రంగయ్య, నీ బంగారాన్ని బ్యాంకు వాళ్ళు వేలం వేద్దాం అనుకుంటున్నారుగా, ఏం చేద్దాం అనుకుంటున్నా? <laughs> నీ పని అంతేలే.
బ్యాంకు వాళ్ళు ఏమన్నారు? మిమ్మల్ని బ్యాంకు వాళ్ళు ఏమన్నారు?
ఎలా నాస్తామన్నాను.
కొద్ది రోజులు టైం అడగలేదా?
ఎందువల్ల టైం అడగలను? పోనీ నీ పుట్టిన నుండి డబ్బు తీసుకురాగలవా? చిచి, ప్రతి ఎదవకి లోకం అయిపోయింది. ఏదో దొంగను చూసినట్టు చూస్తున్నారు, అప్పటికి మీరేదో పండితులైనట్టు.
అమ్మా, అమ్మా,
ఆ పిల్ల ఏంటో కేకేస్తుంది చూడు.
అదంతేలే, దానివన్నీ సందేహాలు తీర్చలేక చావాలి.
అమ్మా నిన్నే.
అబ్బబ్బా, వెళ్ళి ఏంటో కనుక్కో. ఏమిటి?
అమ్మాయి పెద్ద మనిషి అయింది.
ఆ?
ఎందుకు కన్నీరు పెడతావు? ఇది ప్రకృతి, ఆడపిల్లకు సహజం.
కావచ్చు, కానీ ఇప్పుడు అమ్మాయిని కూర్చోబెట్టి నలుగురు చేతిలో ఏదో ఒకటి పెట్టాలిగా.
ఏం అక్కర్లేదు, ఎవరికి చెప్పనక్కర్లేదు, నువ్వు కూర్చోబెట్టుకో చాలు.
మీరు మగవారు, మీరు అలాగే చెప్తారు. ఆడదాన్ని నేను ఎందరికి సమాధానం చెప్పాలో తెలుసా?
ఓ పని చేయి, నీ తోడుకోడలను పిలుచుకో. ఎవరిని పిలిచినా పిలవకపోయినా ఆవిడని పిలవడం తప్పదుగా.
ఎందుకనో మనం అంటే అగ్గి మీద గుగ్గిలం అవుతుంది.
ఏమైనా తప్పదుగా.
సరే,
ఎక్కడికి వెళ్ళాడబ్బా? ఊరేమైనా వెళ్ళాడా? ఊరెళ్తే చెప్పేవాడేనే.
ఎందుకనో రోజు రోజుకి దిగజారిపోతున్నారు. ఒక్కసారి మీ ముఖం అద్దంలో చూసుకోండి, ఎలా ఉన్నారో మీకే తెలుస్తుంది.
నీకు అలాగే కనిపిస్తానులే.
లేదు, మీలో మీరే ఏదో మదన పడుతున్నారు.
నాన్న,
ఏంటమ్మా,
నేను పది పాస్ అయ్యాను కదా, కాలేజీలో చదువుకుంటాను నాన్న.
చదువుకోవాలనుందా? ఏం పార్వతి?
చదివించుకుంటారో మానుకుంటారో నాకు తెలీదు, మీ ఇష్టం.
నాన్న.
ఏంటయ్యా, మరే మరే ఏంటి కంగారు? చెప్పయ్యా. మన రంగి, మన రంగి చెప్పు. మన రంగి చాలా పురుగు మందు చచ్చిపోయాడు బాబు.
నీకోసం ఎంత తప్పించాను, నీకోసం డబ్బు తెచ్చాను, నా కూతురు పిల్లలు అమ్ముకొని డబ్బు తెచ్చాను. ఈ డబ్బు ఎవరి కోసం? ఈ డబ్బు నేను ఏం చేసుకోను? మీ అమ్మకేం చెప్పేది, మీ అమ్మకేం చెప్పేది రా, మీ అమ్మ.
పెద్దోడా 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 పెద్దోడా.
దేశానికి వెన్నుముక రైతన్న. రైతన్న కన్న కలలు కాటిలో చితిమంటలు. ఆ గాలి రైతన్నల ఆత్మహత్యలు కాకూడదు కన్నీటి కలలు. ఫలించాలి రైతన్న కన్న కలలు, అవే దేశానికి కాంతి కిరణాలు.